Welcome to SKYlab's World. Nursery నుండి నేను కొన్ని మొక్కలు తీసుకొచ్చుకున్నాను. చూశారు కదా, ఈ మొక్కలన్నీ తెచ్చుకున్నాము. ఇవన్నీ నాటుకుంటున్నాము ఈరోజు. మట్టి మిశ్రమాన్ని ఎలా కలుపుకున్నాము, ఎలా ఎలా నాటుకున్నాము అనేది ఇంకొక వీడియో చేసి చూపిస్తాము. ఇప్పుడు మేము ఏమేమి తీసుకొచ్చామనేది చూపిస్తాను. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ మొక్కలన్నీ తీసుకొచ్చాము. చూశారు కదా, ఇది టెక్సాస్ మొక్క అంటారు దీన్ని. ఇది ఇలా పర్పుల్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి. ఇది ఇలా యాష్ కలర్లో ఉంటుంది అన్నమాట ఇది. అందుకే దీన్ని యాష్ బుష్ అని కూడా అంటారు ఈ మొక్కని. అలాగే పర్పుల్ సేజ్ అంటారు, టెక్సాస్ మొక్క అంటారు, ఇలా చాలా రకాలుగా పిలుస్తారు. బారోమీటర్ అంటారు, టెక్సాస్ సిల్వర్ లీఫ్ అంటారు. ఇలా ఈ విధంగా చాలా రకాలుగా పిలుస్తారు ఆ మొక్కని. ఇది చూశారు కదా, మల్బరీ మొక్క. ఇంతకుముందు మా టెర్రస్ గార్డెన్లో మల్బరీ మొక్క ఉండేది. ఎందుకో ఒక్క రోజులోనే ఎండిపోయింది. అది అర్థం కాలేదు ఎందుకు ఎండిపోయింది అనేది. అందుకని ఇంకొక మొక్క తీసుకొచ్చాము, అది చనిపోయిందని. ఇది చూశారు కదా, మిరియాల మొక్క. ఇది బుషీగా ఉంటుందంట, అంటే క్రీపర్ లాగా పొడవుగా ఇట్లా అల్లుకుపోయినట్టు పెరగదంట, బుషీగా ఉంటుందంట, అక్కడక్కడే గుబురుగా వస్తుంది అని చెప్పారు. మిరియాలు మిరియాలు కూడా మనం పండించుకుంటే బాగుంటుంది అనేసి తీసుకొచ్చామన్నమాట. ఇది జాము మొక్క. ఇది పర్పుల్, లోపల పింక్ కలర్ ఉంటుంది. సారీ, పర్పుల్ కాదు, పింక్. కట్ చేస్తే మనకు పింక్ కలర్ ఉంటుంది కదా, అలా ఉంటుంది అన్నమాట. ఇది చూసారు కదా, గ్రేప్స్. ఆల్రెడీ మా దగ్గర బ్లాక్ గ్రేప్స్ మొక్క ఉంది కదా, చూసారు కదా. ఇవన్నీ మాకు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మేము ఇవి హార్వెస్ట్ చేస్తూ కట్ చేస్తూ చూపిస్తూనే ఉంటాం కదా. ఈ బ్లాక్ కలర్ గ్రేప్స్ ఉంది కానీ ఇది మేము తీసుకొచ్చింది green colour grape, green colour ద్రాక్ష పండ్లది. సరే, దీన్ని కూడా చూద్దామనేసి తీసుకొచ్చాము. కానీ ఇది పైనే పెట్టాము, పెద్ద టబ్బులో పెట్టాము. ఇంతకుముందు పెద్ద టబ్బులో పెడితే రాలేదు ఈ బ్లాక్ గ్రేపు. అయినా సరే ఇంకా కొంచెం పెద్ద టబ్బులో పెడదాం పైనేను అనేసి అనుకున్నాము. ఇది పైనే పెట్టామన్నమాట. అది పెట్టేటప్పుడు కూడా చూపిస్తాము. ఇది చూసారు కదా, బ్లాక్ బెర్రీ. దీనికి ఆకులకి ఇంకా చిన్న కొమ్మలకి అన్నిటికీ ముళ్ళు ఉంటాయి. బ్లాక్ బెర్రీ ఈ మధ్యకాలంలోనే ఎక్కువగా ఇక్కడ కూడా పెడుతున్నారు. ఇంతకుముందు ఉండేవి కాదు మనకి ఇక్కడ, వేరే దేశాల్లో అలా ఉండేవి. కానీ ఇప్పుడు కూడా పెడుతున్నారు ఇక్కడ కూడా. ఇది కూడా వెరైటీ మొక్క అనేసి తీసుకొచ్చాము.
ఈ బ్లాక్బెర్రీ కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ మామిడి మొక్క తీసుకొచ్చాము. ఆల్రెడీ ఒక మామిడి మొక్క కింద ఉంది, భూమిలో పెట్టాము ఇంటి ముందు. అది కట్ చేస్తే మామూలుగా పచ్చడి మామిడికాయ ఏమో అనుకున్నాము, కానీ అది తీపిదనమాట. ఇప్పుడు ఇది కొత్తపల్లి కొబ్బరి మామిడి తెచ్చాము. ఇది పచ్చళ్ళకి బాగుంటుంది, నిలవ పచ్చళ్ళకని కొత్తపల్లి కొబ్బరి తెచ్చాము. ఇది ఇది చూశారు కదా, రోజ్మేరీ మొక్క ఇది. ఇది ఆయిల్లో వేసి కాసుకుంటే జుట్టు బాగా పెరుగుతుంది, అందువల్ల దీన్ని తీసుకొచ్చామన్నమాట. ఇవి ఇప్పటికీ నాలుగైదు సార్లు పెట్టాము, అన్నీ చనిపోని మళ్ళీ ఇంకోసారి పెడదాము అనేసి తీసుకొచ్చాము. కొన్ని రోజులు ఉంటుంది, చనిపోద్ది రోజ్మేరీ మొక్క. దీన్ని ఆయిల్లో వేసి కాసుకుని తలక పెట్టుకుంటే రోజ్మేరీ ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుంది అనేసి అంటున్నారు. అంటే జుట్టు బాగా పెరుగుతుంది, ఒత్తుగా బలంగా పెరుగుతుంది అనేసి అంటారు. ఇది కొద్దిగా మంచిగా పెరిగితే మనం ఆయిల్లో కాసుకుంటే బాగుంటుంది కదా అని నేను ఎప్పుడు ఆయిల్ ఆకులతో కాస్తా కదా, అన్నీ మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన ఆకులతోనే నేను ఎక్కువ ఆయిల్ ఎక్కువ శాతం ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడనే కదా, మా పాప చిన్నప్పటి నుంచి నేను ఆయిల్ ఇలా మందార పువ్వులు, ఆకులు, ఉసిరికాయలు ఇలాంటి వాటితో నేను ప్రిపేర్ చేస్తా రెడీ చేసుకుని పెట్టుకుంటాము. ఇంకా ఇది రోజ్మేరీ కూడా నేను నాలుగైదు సార్లు తెచ్చా కదా, అప్పుడు కూడా మంచిగా ఉన్నప్పుడు కాసుకున్నాము. మరలా ఈసారి తెచ్చాను అనమాట. ఇవన్నీ నాటుకుంటాము. నాటుకునేటప్పుడు కూడా ఒక వీడియో చేసాము, అది కూడా పెడతాను. చూసారు కదా, మేము నర్సరీ నుండి తెచ్చుకొచ్చిన మొక్కలుని, తీసుకున్న మొక్కల్ని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.